అందరికీ నమస్కారం అండి. శివునికి ఎంతో ప్రీతికరమైన తుమ్మిపూలు యొక్క విశిష్టత గురించి, ఆ పూల యొక్క పురాణ కథ గురించి తెలుసుకుందాము. దేవుడి పూజ అనగానే బంతి, చామంతి, మల్లె, జాజి, విరజాజి, సంపంగ ఇలా బోలెడన్ను పూలు ఎన్నో ఉన్నప్పటికీ కానీ దేవుడికి ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే మరింత పూజా ఫలితమే కాకుండా దైవకృప కూడా తొందరగా లభిస్తుందని అంటారు. కానీ ఈ కాలంలో చాలా మందికి ఎక్కువగా తెలియని పేరు తుమ్మి పువ్వులు. ఈ పువ్వులతో పూజ చేస్తే పరమశివుడు పరమానంద భరితుడవుతాడని అంటారు. అసలు ఇంతకీ తుమ్మి పువ్వులంటే శివయ్యకు ఎందుకంత ప్రీతి అనే విషయం గురించి తెలుసుకుందాము. తుమ్మి పువ్వులు బంతి పువ్వు రేకు అంత పరిమాణంలో ఉంటాయి. ఇవి తెలుపు రంగులో మనిషి పాదాల ఆకారంలో ఉంటాయి. దాని వెనుకున్న పురాణ కథ ప్రకారం అడవిలో ఒక ఆటవికుడు దారిగుండా వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఒక చోటుకి చేరగానే అతనికి చలి ఎక్కువగా అనిపించింది. చలి బాధ తాళలేక కాసేపు అక్కడే ఆగి నిద్రపోదామనుకున్నాడు. దానికి తగ్గట్టే అక్కడ ఒక స్థలం చేరుకున్నాడు. అయితే అక్కడే ఒక శివలింగం కనపడింది. వెంటనే శివయ్యకు ఒక నమస్కారం చేసుకుని ఆ శివలింగం పక్కనే తను పడుకున్నాడు. చలిని భరించలేక తన దగ్గరున్న ఒక సంచిని కప్పుకుని నిద్రపోయాడు. అయితే వెంటనే మేల్కొని, అయ్యో శివలింగానికి కూడా చలేస్తుంది కదా అనుకుని తన కప్పుకున్న సంచిని పక్కనే ఉన్న శివలింగానికి కూడా కప్పుతాడు. ఆ ఆటవికుడి అమాయకత్వానికి ముగ్ధుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. శివుడిని చూసిన ఆనందంలో గందరగోళంలో శివుడి పాదాలు తనపైన ఉండాలని కోరుకోవాల్సింది పోయి తన పాదాలు ఎప్పుడూ శివుడిపైన ఉండాలి అని కోరుకుంటాడు. అతను కోరుకున్నది తప్పే అయినా శివుడు అతని కోరికను అనుగ్రహిస్తాడు. మరుసటి జన్మలో అతను తుమ్ము పువ్వుగా పుడతాడని, తుమ్మి పువ్వులు పాదాల ఆకారంలో ఉంటాయని, ఈ విధంగా తుమ్మి పువ్వులు శివుడిపైన ఉండటంతో ఆటవికుడు కోరికను శివుడు తీరుస్తాడు. ఇక తుమ్మి పువ్వు వెనక కథలాగే దానితో చేసే పూజ కూడా చాలా గొప్పది. జిల్లేడు పువ్వు అంటే శివుడికి చాలా ప్రీతి. అలాంటి వెయ్యి తెల్ల జిల్లేడు పూలు తెచ్చి శివుడికి సహస్రనామ పూజ చేస్తే ఎంతో ఫలితం ఉంటుందని చెప్తారు. అలాంటి వెయ్యి తెల్ల జిల్లేడు పూలు తెచ్చి శివుడికి సహస్రనామ పూజ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో ఒక్క గన్నేరు పువ్వుతో పూజ చేస్తే అంత ఫలితం దక్కుతుంది అని అంటారు. ఒక గన్నేరు పుష్పాలతో చేసే పూజ కంటే ఒక బిల్వపత్రం సమర్పించి చేసే పూజ చాలా శ్రేష్టమని అంటారు. ఒక బిల్వ పత్రాన్ని శివుడిపైన ఉంచితే మూడు జన్మల పాపాలు హరిస్తాయని అంటారు. వెయ్యి బిల్వ దళాలను శివుడికి సమర్పించి చేసే పూజ కంటే ఒక తామర పువ్వును సమర్పించి చేసే పూజ ఎంతో శ్రేష్టమని అంటారు.
వెయ్యి తామర పువ్వులను సమర్పించి చేసే పూజ కంటే ఒక ఉమ్మెత్త పువ్వుతో చేసే పూజ చాలా శ్రేష్టమని, అదేవిధంగా వెయ్యి ఉమ్మెత్త పూలతో చేసే పూజ కంటే ఒక జమ్మి పత్రంతో చేసే పూజ చాలా శ్రేష్టమని, వెయ్యి జమ్మి పత్రాలతో చేసే పూజ ఫలాన్ని ఒక తుమ్మి పువ్వుతో చేసే పూజ అందిస్తుందని అంటారు. అందుకే తుమ్మి పువ్వుకి అంత గొప్పదనం. సాధారణంగా శివుడికి బిల్వదళాలు పూజ అంటే చాలా శ్రేష్టమని అంటారు. కానీ బిల్వదళాల కంటే కూడా తుమ్మి పువ్వులతో చేసే పూజ చాలా చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుందని, అదేవిధంగా శివయ్య కూడా చాలా ప్రీతి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.